ఐదు డిఏలు ఇప్పించండి. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం నియమించిన అధికారుల కమిటీ రెండో దఫా ఉద్యోగుల ఐకాసాతో చర్చించింది. అప్పుడే ఉద్యోగుల్లో అలజడి తగ్గుతుంది. ఉద్యోగులకు ఉపశమనం కలిగేలా సిఫార్సులు చేయండి. అధికారుల కమిటీకి ఐకాస విజ్ఞప్తి. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం నియమించిన అధికారుల కమిటీ రెండో దఫా ఉద్యోగుల ఐకాసాతో చర్చించింది. సచివాలయంలో గురువారం జరిగిన సమావేశంలో ఉద్యోగ సంఘాల తరపున ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను తొలుత ఇప్పించాలని అధికారుల కమిటీకి ప్రతిపాదించారు. పెండింగ్ డిఏలపై ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల్లో కొంత అలజడి తగ్గుతుందని, ఈ మేరకు ఉద్యోగులకు ఉపశమనం కలిగించేలా ప్రభుత్వానికి సిఫార్సులు చేయాలని అధికారుల కమిటీకి విజ్ఞప్తి చేసినట్లు ఐకాస ప్రచా ప్రచార కార్యదర్శి శ్యామ్ తెలిపారు. ఆర్థికపరమైన డిమాండ్లకు సంబంధించి ఉద్యోగుల బకాయిల విషయంలో తొలుత ఏది క్లియర్ చేయాలని నవీన్ మిత్తల్ ప్రశ్నించగా, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించిన ఐదు ప్రయోజనాలలో జీపీఎఫ్, టీజీఎల్ఐతో పాటు ఏదో ఒకటి తొలుత ఇచ్చి ఆ తర్వాత మిగిలినవి దశల వారీగా క్లియర్ చేయడానికి ఏదైనా అభ్యంతరం ఉందా అని ఉద్యోగులను అడిగారని చెప్పారు. దీనిపై ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ ఐదు ప్రయోజనాలను ఒకే దఫా ఇవ్వాలని, ఒకవేళ ప్రభుత్వానికి భారం అనిపిస్తే పదవీ విరమణ ఉద్యోగులకు ఇచ్చిన టోకెన్ నెంబర్లలో సీనియారిటీని పరిగణలోకి తీసుకొని విడతల వారీగా ఇవ్వాలని సూచించారన్నారు. ఉద్యోగ సంఘాల నుంచి వచ్చిన మొత్తం ప్రతిపాదనను క్రోడీకరించి త్వరలోనే నివేదికను మంత్రుల సబ్ కమిటీకి ఇస్తామని అధికారుల కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి నవీన్ మిత్తల్ హామీ ఇచ్చారు.